అయోధ్య రామ మందిరం నుంచి రాములవారి అక్షింతలు మా కాలనీకి ఇప్పుడు వస్తున్నాయండి. అందుకని ఏర్పాట్లు చేసుకున్నాము. అక్షింతలు కలిపి పెట్టుకొని మన ఇంట్లో అట్లాగే వాళ్ళ వాళ్ళకు స్వాగతం పలకడానికి మంగళహారతి సిద్ధం చేసుకున్నాము. హారతి ఇచ్చి కాలనీ ఆర్చ్ వద్ద నుంచి మా కాలనీలోకి సాదరంగా ఆహ్వానించాము. వాళ్ళు ఇంటింటికి వెళ్ళి అందరికీ అక్షింతలు పెట్టారు. అవి మన ఇంట్లో మనం కలుపుకున్న అక్షింతల్లో కలుపుకొని వాటిని వాడుకోవాలి. ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది కదా, ఆ రోజు వరకు మనం ఇంట్లో పూజ గదిలో ఆ అక్షింతల్ని పెట్టుకొని పూజ రోజు పూజించుకొని ఇరవై రెండవ తేదీన మనము పూజ అనంతరము ఆ అక్షింతల్ని అందరము మన రాముల వారి ఆశీర్వాదంగా భావించి అక్షింతల్ని మనం తల మీద వేసుకోవాలి. మన ఇంట్లో అందరము కూడా ఇవన్నీ తీసుకొని ఆ అక్షింతలు ఎవరైనా తీసుకొని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా మనము పెడితే మంచిది. అట్లాగే ఇరవై రెండవ తేదీ రోజు అక్షింతలు వాడిన తర్వాత ఆ రోజు సాయంత్రము ఇంట్లో ఐదు దీపాలు పెట్టి రాముల వారికి ఆహ్వానం పలికినట్టుగా పెట్టాలి. పూజ గదిలో రెండు, మెయిన్ గుమ్మం దగ్గర రెండు దీపాలు, అట్లాగే ఒక దీపం తులసి కోట దగ్గర పెట్టుకుని రాముల వారిని ఆహ్వానించుకుంటే ఆయన మన ఇంటికి కూడా వస్తారు అనేది మనం చేద్దాం. సర్వే జన సుఖినో భవంతు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ
ముందు ముందుకు రా, ఇక్కడి నుంచి రా.
ఒకటి శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ
మెయిన్ గేట్ అంతే ఇవ్వాలి. ఇటు తిరుగు. ఆ గేట్ కూడా ఓపెన్ చేయి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ Rama Srirama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama Jaya Jaya Rama శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ జయ.
డోర్ గేట్ డోర్ the door the. గడది అది గడది. లైట్ లేనా?
ఇది తూర్పు కదా, ఇక్కడ మీరు ఇటు సైడ్ తూర్పు వైపు.
ఇది
మీరు కూడా వేయండి, మీరు కూడా తీసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది మన గీతామాత, గోమాత, మన వేదాలు, మన ఆలయాలు అన్నీ మనం రక్షించుకోవడానికి ఈ అక్షతల కార్యక్రమం మనం చేపట్టడం జరిగింది. ఆ రాముల వారు ఇరవై రెండో తారీఖు విగ్రహ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఐదు దీపాలు పెట్టి దేవుడి దగ్గర రెండు, గడప దగ్గర రెండు, తులసమ్మ దగ్గర ఒక దీపం, అందరూ అక్షంతలు తల మీద వేసుకోవాలి ఇంటిల్లిపాది.
అండ్ ప్రతి శుభకార్యాలకి మనం ఈ అక్షింతలు కాపాడుకుంటూ ఉండాలి. అంటే నిండుకుంటుంది అనగా మళ్ళీ మనం కలుపుకొని పూజా గదిలో పెట్టుకోవాలి.
కలుపుకుంటూ ఉంటాం.
ఇవి అందరికీ పెడతారా ఇది?
ఈ అక్షింతలు ఇప్పుడు ఇరవై రెండవ తారీఖు వరకు రామనామం
లేదు, ఇక్కడ పెడతాము. ఒక్కొక్క అపార్ట్మెంట్ ఒకసారి పెడదాం.
మీరు పెట్టండి, మా బిల్డింగ్లో వాళ్ళకి మేము పెడతాం, ఇంకోటి మీరు వేయండి.
చెప్పుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే విగ్రహ ప్రతిష్ఠ అవుతుందో అప్పుడు మనం ఇంటిల్లిపాది మనం చదువుకోవాలి.
సరేనా? ఇవి కలిపితే రెండు వేసినా చాలమ్మా, ఇది దేవుడి అయిపోయినట్టే.
సరే. ఇరవై రెండు. అదే అదే.
మీరు కలుపుకున్నారు కదా, మీరు ఇచ్చేయండి.
సరే సరేనా?
జై శ్రీరామ్.